Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలం అయికం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. ఇదేంటి లొకేషన్ చేంజ్ అయింది అనుకుంటున్నారా? లొకేషన్ అయితే చేంజ్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ ఏంది లొకేషన్ చేంజ్ అనిపిస్తుంది?
పొలానికి పోదామంటే నువ్వే వద్దన్నావుగా.
అవును,
ఇక నిన్న హెల్త్ బాగా
కొంచెం అమ్మకైతే హెల్త్ బాగాలేకుండే ఫ్రెండ్స్.
అసలు
సో అందుకైతే ఈరోజు వీడియోకి అక్కడికైతే వెళ్దామంటే వద్దులే అని. ఇగో చూడండి, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఈరోజు అయితే వీడియో అయితే తీస్తున్నాము. సో హెల్త్ అయితే ఇప్పుడు కూడా బాగాలేదు, కానీ
బాగాలేదు ఫ్రెండ్స్ అస్సలు. నాకు ఏదో సెట్ అయిపోతాను కానీ ఏం లేదు. ఇక వీడియో లేదు, చెయ్యాలి
ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేయాలి కదా, ఏది ఏమైనా వీడియో మాత్రం అప్లోడ్ చేయాలని వీడియో అయితే తీస్తున్నాము.
ఏదో ఒకటి సాధించాలి. మా పాప, మా బాబు, మా సార్ అందరు నాకు ఎక్కువ. నా చిన్న మా మనవడు కూడా నీకు 10K కావాలి, 50K కావాలి, 1 మిలియన్ కావాలి నాని అంటాడు. అది గుర్తు రాగానే లేచి కూర్చొని కొద్దిగా స్నానం చేసుకొని అయితే వచ్చిన. ఫుల్ సపోర్ట్ మా పిల్లలైనా మా హస్బెండ్ అయినా. ఇంకా ఇవాళ చేసుకుంటున్నాం. మాకు దానితో
పొయ్యి కూడా వెలిగిపోయింది. ఏం చేస్తున్నావు ఈరోజు?
ఏం లేదు, మ్యాగీ చేస్తున్నా.
మ్యాగీయా? మ్యాగీ ఎందుకు ఈరోజు స్పెషల్గా?
స్పెషల్ పెద్దమ్మ కోసం చేస్తున్నా. అన్నం ఇవాళ పెద్దమ్మకి చేసి పెట్టడం.
పెద్దమ్మకి చేసి పెడతావా? ఫస్ట్ టైం పెద్దమ్మ తినడం?
ఏమో మరి తిన్నావా?
నేను ఏం తినలే, ఫస్ట్ తినటం ఇప్పుడు.
తినలేదంట. అంతేనా?
సరే చూద్దాం, మనం మ్యాగీ అయితే చేసి పెట్టి పెద్దమ్మ రియాక్షన్ అయితే చూద్దాము.
మరి ఏమంటుందా?
ఫస్ట్ టైం అంట మ్యాగీ తినడం.
ఫస్ట్ టైమే.
సో లొకేషన్ అయితే ఇంకా దూరం కదా ఫ్రెండ్స్, వెళ్ళలేము, ఓపిక లేదని పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చేస్తున్నాము. సో ఇద్దరు కూడా కొంచెం చేత కావట్లేదంట. సో అందుకైతే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే తీస్తున్నాం.
చల్లే చిన్నగా.
ఇంకా నేనే అన్న అక్కడికి పోదామన్నారు మా మదరు. వద్దులే ఇంకా హెల్త్ బాగాలేదన్నావు కదా, పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ వెళ్ళి తీసుకుందామంటే సరే అని వచ్చినాం.
ఇప్పుడే గోళీలు వేసుకున్నా. గోళీలు వేసుకొని ఏమో మరి వీడియో చేయకపోతే ఎట్లా?
రంజాన్ కోరుకోదు.
మట్టి కుండలో చేస్తున్నావుగా మ్యాగీ, విలేజ్ స్టైల్లోనా?
మ్యాగీ మట్టి కుండనే బాగుంటుంది. అవును,
మట్టి కుండల్లో బాగుంటాయి.
స్పైసీ స్పైసీ అన్నట్టు. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని, అవేంటిది
అది జీలకర్ర ఆవాలు.
మట్టి కుండలో మ్యాగీ ఇంకెట్లుంటుందో చూద్దాం ఈరోజు.
అది ఇక మీ పెద్దమ్మ చెప్తేనే తెలుస్తుంది ఎట్లా ఎట్లా అంటుందో ఇక ఆమె.
పెద్దమ్మ తిని చెప్పాలి ఈరోజు.
ఎట్లా?
నెక్స్ట్ అయితే చూడండి ఆనియన్స్ వేసుకుంటున్నాం.
పచ్చిమిర్చి,
నెక్స్ట్ అయితే ఒక 4 తీసుకున్నారు పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, ఎండుమిర్చి.
2 ఎండుమిర్చి. వామ్మో స్పైసీ అంటే మీ అమ్మ స్పైసీ చేస్తున్నావుగా నువ్వు,
అవును మరి ఇట్లనే ఉండాలి.
తిన్నాక చెప్పాలి ఎట్టుందో.
అదే మరి తిన్నాక.
వాళ్ళిద్దరైతే కూర్చొని చూడండి ఇక్కడ కరివేపాకు కోసం అయితే నన్ను అయితే పంపిస్తున్నారు. సో చెట్టు మీద నుంచి ఫ్రెష్ కరివేపాకు తెంచుకుందాం. ఆల్రెడీ తెంచిన.
ఫ్రెష్గా ఉంది, అప్పటికప్పుడు తెంచేసుకుంటే మంచిగా ఉంటుంది.
నీ ఇష్టము.
నెక్స్ట్ అయితే చూడండి ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయి, కరివేపాకు వేసుకుంటున్నారు. మంచిగా విలేజ్ స్టైల్లో చేస్తున్నావుగా
విలేజ్ స్టైల్లోనే చేయాలి. అది ఉట్టిగానే తింటే ఏమొస్తుంది? మ్యాగీ
మ్యాగీ అంటే ఉట్టికి నీళ్ళు వేసుకుని ఉడకబెట్టుకుంటారు, అది మజా ఉండదు, ఏమి ఉండదు.
ఏముండదు,
ఉట్టినే నీళ్ళు పోసి ఉడకబెడతారా?
అంతే. పోపేయరు,
ఆ!
ఇట్లా పోపు వేసి చేస్తే మంచిగా
ఆ!
కొద్ది బాగా వస్తుంది.
ఉంటుంది, ఘాటు ఘాటుగా.
ఆ! ఆ!
ఏమేస్తున్నావు?
అల్లం వెల్లుల్లి పేస్ట్
మంచి అన్నీ మంచిగా ఫ్రై చేస్తున్నావు ఆయిల్లో.
మంచిగా కావాలి, ఫ్రై అయితేనే బాగుంటుంది.
ఏమేస్తున్నావు?
కారం కొద్దిగా,
కొంచెం వేసుకున్నావు, పచ్చిమిర్చి వేసినావనా?
హ్మ్.
అది కాక మట్టి కుండలో మ్యాగీ అంట, చూడాలి ఈరోజు.
మట్టి కుండలో మ్యాగీ, ఇంకా కొద్దిగా ఉప్పు.
ఆ!
ఎట్లుంది చూడు బగారు,
హ్మ్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మ్యాగీ ప్యాకెట్స్ అయితే ఊర్లో పెద్దవి లేవు,
దొరకలేదు.
చిన్నయి దొరికినాయా?
చిన్నవి దొరికినాయి.
ఆ!
చోటా ప్యాకెట్ అంట, చోటు
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, 5 ప్యాకెట్లు తీసుకున్నాం చిన్నవి, పెద్ద ప్యాకెట్లు అయితే లేవన్నారు. సో 5 తెచ్చిన. ఇక్కడైతే చూడండి నెక్స్ట్ వాటర్ పోసుకుంటున్నాం. వాటర్ బాయిల్ వచ్చిన తర్వాత మనం మ్యాగీ వేసుకుందాం.
మ్యాగీ వేసుకుందాం.
ఇద్దరైతే చూడండి, ఇంకా ఇద్దరికి ఓపిక లేదంట.
లేదు ఫ్రెండ్స్, అసలు వీడియో మాత్రం చేయాలని అయితే పాపం మా అక్క కూడా రా, నిన్ననే చేయలేదు వీడియో అని పిలిచింది.
కానీ
ఆమె కూడా నేను కూర్చుంటుందా,
ఇప్పుడు ఇంతమంది మేము మా ఫాదర్ అందరం సపోర్ట్ చేస్తున్నప్పుడు
చాలా సపోర్ట్ చేస్తారు. నా మనవడు కూడా సపోర్ట్ చేస్తారు.
ఏదో ఒకటి చేయాలని ఆశ. నిన్నైతే అసలు చాలా అంటే చాలా బాగాలేకుండా హెల్త్, ఇప్పుడైతే కొంచెం బెటర్. మళ్ళీ మార్నింగ్ కూడా అబ్బాయి వచ్చి ట్యాబ్లెట్స్ ఇచ్చి వెళ్ళిండు. ఓపిక లేదంటే వద్దనుకున్నాం, కానీ వీడియో లేకుంటే ఎట్లా అప్లోడ్ చేయాలి కానీ వచ్చి వీడియో అయితే తీస్తున్నాము.
నిన్న ఊరిచ్చిన
ఏ చూపి,
ఉడుకుతున్నాయి చూడు.
ఉడుకుతుంది.
ఇప్పుడు మ్యాగీ వేస్తున్నావా?
ఆ!
మసాలా, మ్యాగీ మసాలా కూడా వేసేస్తున్నారు ఫ్రెండ్స్.
ఏస్
అందులో వచ్చినాయి కదా ప్యాకెట్స్ అవి.
అందులోనే వస్తాయా అయి?
వాళ్ళే ఇస్తారు, మంచిగా ఉంటుంది.
ఆ! ఆ!
2 ప్యాకెట్లు తెచ్చుకుంటే టిఫిన్ లాగా.
ఆ!
ఇప్పుడైతే మనం మూతేసి ఒక 2 మినిట్స్.
మ్యాగీ 2 మినిట్సే కదా,
మ్యాగీ 2 మినిట్స్లో అంటారు కానీ ఎప్పుడన్నా మ్యాగీ 2 మినిట్స్లో కుక్ అయిద్దా?
ఇప్పుడు కాలేదు అది
అస్సలు 2 మినిట్స్ మ్యాగీ నూడిల్స్ అంటారు కానీ
అసలు 10 మినిట్స్ అయినా పడుతుంది.
పడుతుంది. మనం నార్మల్గా చేసిన 5 నుంచి 6-7 మినిట్స్ పడుతుంది.
ఉట్టిగా ఇచ్చిండు ఇక అట్లా 2 మినిట్స్ మ్యాగీ అని
ఉట్టిగానే 2 మినిట్స్ అని మ్యాగీ. సో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకుందాం. మీరు కామెంట్ చేయండి, మీరు ఎప్పుడైనా మ్యాగీ 2 మినిట్స్లో కుక్ అయిందా లేదా అని. నాకైతే ఎప్పుడు కుక్ అవ్వాలి 2 మినిట్స్లో. ఇక్కడైతే కొంచెం ధనియా పౌడర్ ఫైనల్గా వేసేసుకున్నారు.
అయిపోయింది. కొద్దిగా ఒక 2 మినిట్స్ పెట్టేసి
కొద్దిగా మనకి వాటర్ దగ్గరకు వచ్చేస్తే సర్వ్ చేసుకుందాం.
అంతే
అంతే. గుంజితే
అయిపోయింది.
సో చూడండి ఫ్రెండ్స్, అయిపోయినట్టే.
అయిపోయినట్టు
खाते
ఓకే ఫ్రెండ్స్,
అయిపోయింది,
खींच ले।
చూడండి మనకు మట్టి కుండలో మ్యాగీ రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకుని టేస్ట్ ఎట్లుందో చూద్దాం.
చూద్దాం
సో ఇక్కడైతే మేమైతే కొంచెం సూప్ లాగా ఉంచుకున్నాం, బాగుంటుందని.
అంతే
కొంచెం దగ్గర కావాలంటే అది మన ఇష్టం. నెక్స్ట్ అయితే మనం సర్వ్ చేసుకుందాం. సో పెద్దమ్మకైతే ఇద్దాం, ఎట్లుంటుందో చెప్తుంది.
అంతే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ప్లేట్లు అయితే వేసేసుకుంటున్నాం.
ये क्या हो गया? ये सारकेला।
ఏమైంది పెద్దమ్మ?
ఏమైంది చెప్పు.
ఇదేంది ఇదేంది బొగ బొగ సాగుతుంది అటు ఇటు.
ఇగో
వామ్మో, కాటింది.
పెద్దమ్మ అయితే తింటుంది.
నవ్వు వస్తుంది, ఓపిక లేకుండా నవ్వు వస్తుంది నాకు. తిను.
ఎట్లుంది?
బాగానే ఉంది.
బాగానుందా?
ఇదేంది పొడుగు పొడుగు?
అంతే ఉంటుంది అది పొడుగు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే నేను కూడా టేస్ట్ చూస్తున్నా. సో కొంచెం తిను నువ్వు కూడా.
తిననా? వామ్మో బాగుంది ఫ్రెండ్స్, బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
తినేయను.
దంచి పారు తింటున్నా నేను, దంచుతున్నా.
ఎట్లుంది పెద్దమ్మ? ఇంకేసుకో, మంచిగుంటుంది.
బాగుంది.
అట్లా
ఇట్లా ఇట్లా పట్టు, ఇట్లా పట్టు.
అన్నం తీసుకున్నట్టు తీసుకో,
అదే గుంజు వస్తాయి, అవే వస్తాయి గుంజు.
మంచిగా ముద్దలాగా తీసుకో.
ఫస్ట్ సారా ఎప్పుడైనా తిన్నావా?
ఫస్ట్ టైము
నాకు తెలియదు.
తెలియదు అసలు.
అమ్మో,
వేసుకో అన్నంత ఒక్కసారి వేసుకో.
నోరు నిండిపోద్దిగా.
నోరు నిండిపోతుంది మరి, అదే మరి.
ఇక్కడ అమ్మ కూడా తింటున్నారు చూడండి. వీళ్ళు చూడండి ఎట్లా తింటున్నారు, ఇద్దరు మంచిగా తింటున్నారుగా, పొడుగు పొడుగుగా.
పొడుగు పొడుగు తింటున్నా.
ఇక్కడ చూడండి పెద్దమ్మ కూడా తినేస్తుంది మ్యాగీ.
మస్తుగుంది నిజమే. తినరా?
సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అయితే మంచిగా పెద్దమ్మకు మ్యాగీ అయితే చేసి పెట్టింది అమ్మ.
మంచిగా తింటున్నాము.
ఫస్ట్ టైం తినడం అంట చూడండి. వేసింది అయితే తినేసిండ్రు. ఇంకొంచెం వేసుకో అంటే వద్దు వద్దు అంటున్నారు.
ముక్కు కూడా తలిగించుకున్నా,
ముక్కు తలికించుకున్నారు. ఇక్కడ ఈమె చూడండి నోరు మొత్తం పూసుకుంది.
నోరు మొత్తం పోసుకున్నా.
మొత్తం పోసుకున్న ఫ్రెండ్స్, అసలు ఓపిక లేదు చూడండి.
ఇక మంట మంటుంది.
ఇప్పుడు కూడా చెమటలు కారిపోతున్నాయి. అస్సలు బాగలేదండి, అసలు జ్వరం తగ్గుతలేదు, నీరసం పోతలేదు.
ఓపిక ఉండట్లే,
జర
కానీ వీడియో మాత్రం తీయాలి కదా, తప్పదు
తప్పదు.
తీయాలి తప్పదు.
తప్పదు. కడుపు పట్టకపోతే.
సో చూడండి వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.